శుభోదయం. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు భారతీయ పౌరులందరికీ. అలాగే ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల్లో ఉన్నారో వారందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరి కృషి ఎంతైనా అవసరం ఉంటుంది. ఒక అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మనం ముందుకు వెళ్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ముందడుగులో ఉంచాలంటే మనం ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో మంచి సక్రమమైన ప్రవర్తనతో ముందుకు పోవాలన్నది ఒక అంశము. దయచేసి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ thank you thank you very much.